రామాయణంలో ఒక శ్లోకం ఉంది. అచచ క్షేత సద్భావం లక్ష్మణస్య మహాత్మనః భరతాయ అప్రమేయాయ గుహో ఘనగోచరః. భరతుడు రాముణ్ణి వెతుక్కుంటూ వచ్చాడు. ఓ చెట్టు కింద కూర్చునున్నాడు. గుహుడు చూశాడు. గుహుడెవరు? గహనగోచరుడు, అరణ్యంలో తిరుగుతాడు. ఆయన వేటాడి అన్నం తింటాడు. ఆయనకేం తెలియవు. లక్ష్మణస్వామి మహానుభావుడు, ఎన్నో గుణములు కలిగినవాడు. భరతుడు రాముడికి తోడబుట్టినవాడు. అంత గొప్ప లక్ష్మణస్వామితో గుహుడున్నది ఒక్క రాత్రి. లక్ష్మణస్వామి గొప్పతనాన్ని భరతుడికి వెళ్ళి చెప్తున్నాడు. భరతుడు ఏమనాలి? నీకు మాట్లాడడం కూడా సరిగా రాదు, నువ్వు నాకు లక్ష్మణస్వామి గురించి చెప్తున్నావా? నా తోడబుట్టినవాడు, నీకేం తెలుసని నాకు చెప్తున్నావు అనాలి. కానీ చాలా జాగ్రత్తగా విన్నాడు. ఏదైనా సరే బాగా వినడం, మనసులోకి మంచి సారవంతమైన విషయాన్ని పట్టుకోవడం అలవాటు కావాలి. ఆవు పాలు పిండేటటువంటి వాడికి శ్రద్ధ అవసరం. పొదుగు మీద నీళ్లు చల్లుతాడు, పితుకులకి తగిలి నీళ్లు కింద పడతాయి. దగ్గరగా కూర్చుని రెండు మోకాళ్ల మధ్యలో బిందె పెట్టుకుంటాడు. ఆ శిరములను పట్టుకుని లాగుతాడు. లాగినప్పుడు ఆ ధార తిన్నగా వెళ్ళి బిందెలో పడాలి. అంతేకాని ఇలా పక్క వాళ్ళతో మాట్లాడుతుండనివ్వండి, శిరములను పట్టుకు లాగుతున్నప్పుడు మాత్రం ఆ ధారలు గిన్నెలోకే పడతాయి. ఎవరితోనో మాట్లాడుతూ శిరమలను పిండాడు అనుకోండి, ఆ పాలు నేలపాలైపోతాయి. మంచి మాటలు వింటున్నప్పుడు, మంచి పుస్తకం చదువుతున్నప్పుడు మనసు ఇంకొక వైపుకి వెళ్లకుండా పుస్తకం చదవడం అంటే పుస్తకం మీరైపోవాలి, దాన్ని ధారణలో ఉంచుకోవాలి. భూపసభాంతరాళమున పుష్కళవాక్చతురత్వమాజి బాహాపటు శక్తియున్ యశమునందనురక్తియు ప్రకృతి సిద్ధగుణంబులు సజ్జనాళికి అంటాడు భర్తృహరి. మళ్ళీ ఏ సమయంలో మీకు అది జ్ఞాపకం రావాలో అప్పటికది జ్ఞాపకం రావాలి. మీ శీల వైభవాన్ని నిలబెట్టాలి, మీరు ఊంచుకోవాలి. అటువంటి మంచి సంస్కారాన్ని, మంచి శీలాన్ని మీరు పెంపొందించుకోండి. ఎప్పుడైనా కఠినంగా ఎవరైనా మాట్లాడారనుకోండి, అంత మాత్రం చేత వాళ్ళు మీ పట్ల అమర్షం కలిగిన వాళ్ళని భావన చేయకండి. ఒక్కొక్కసారి మీ యందు పరమ ప్రీతి ఉన్నవాళ్ళు మీతో కఠినంగా మాట్లాడవచ్చు. అందుకే రామాయణంలో మారీచుడు అంటాడు, సులభాహ పురుషారాజన్ సతతం ప్రియవాదినః అప్రియస్యతు పథ్యస్య వక్తా శ్రోతా చ దుర్లభః. ఒక్కొక్కసారి పథ్యం తింటాం మనం, ఏదో ఉసిరికాయ పచ్చడే తినండి అంటారు. ఉసిరికాయ పచ్చడి తినడం ఇష్టం లేకపోవచ్చు, అయినా ఆరోగ్యం కోసం తింటున్నావా లేదా? మనని పొగిడి మాట్లాడే వాళ్ళు లోకంలో కోకొల్లలుగా దొరుకుతారు. ఎందుకంటే ఎవడూ కావాలని విమర్శించడం, మనకెందుకు వచ్చిన గొడవని. కానీ నువ్వు బాగుపడాలని కోరుకున్నవాడు ఒక్కొక్కసారి కఠినంగా మాట్లాడేవాడు ఉంటాడు. వాడు కఠినంగా మాట్లాడినా దాని లోపల ఉన్న సారాన్ని గ్రహించి ఆయన దగ్గర మంచి నేర్చుకోవడం అలవాటు చేసుకోవాలి. దూదు పేడ ఈ మాట వినడానికి అసహ్యంగా ఉంటుంది, కానీ అది పాలకోవా, తింటే తీయగా ఉంటుంది.